ఈ సమావేశానికి విచ్చేసిన పత్రికా విలేకరులందరికీ అందరికీ నమస్కారాలు. పత్రికా సమావేశం అనుకోలేదు, మేము చిన్న మీటింగ్ పెట్టుకుంటే సార్ మీతోటి చిట్చాట్ అంటే ఇట్లా జరిగింది, ఇట్లా ఇది పరిస్థితి ఏంది, ఇక్కడ ఫీడ్బ్యాక్ తీసుకుందామని మిమ్మల్ని అందరినీ పిలవమని చెప్పిండు. అందుబాటులో ఉన్న వాళ్ళని పిలిచినాము. ప్రెస్ మీట్ అనుకోలేదు. ఒకటి, దేవరుప్పులలో పరిస్థితులు మీకు ఆల్రెడీ కొంత అందరికీ అవగాహన ఉన్నది. ఇక్కడ పరిస్థితులు బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ బేస్గా దయాకర్రావు గారి నాయకత్వంలో డిసిప్లిన్గా పనిచేస్తుంది. దీన్ని ఎట్లా విచ్ఛిన్నం చేయాలని గత పదిహేను నెలల నుంచి వాళ్ళు చేయని ప్రయత్నం లేదు, మీ అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో భాగంగానే మన అర్జున్ కానీ మల్లికార్జున్ కానీ జైలు పోయిళ్ళు. దాని తర్వాత ఇక్కడ యూట్యూబ్లో తాండాల పండు తిరుక్కుంటా ఇబ్బంది ఆ వీడియోస్ చేస్తుంటే రియాలిటీని బయట తీసుకొస్తాడని ఆ యూట్యూబర్, సరే అది టీఆర్ఎస్ పార్టీ ప్రో యూట్యూబరే కావచ్చు, వారిని జైలు పంపించడం జరిగింది. ఇప్పుడు కొనసాగింపుగా మా అధ్యక్షుడు, మండల పార్టీ అధ్యక్షుడు ఒక ఎట్లా అంటే ఎట్లా వెంటాడుతులంటే ఒక పదిహేను మందిని పొద్దున్న లేస్తే వీళ్ళు ఏం చేస్తారు, పొద్దున పోయి ఎక్కడ తింటారు, ఎక్కడ పోతారు, ఏం చేస్తారు, ఇదే పని పెట్టుకున్నారు. ఇక్కడ కొంతమంది ఉత్సాహవంతులైన అధికారులు వాళ్ళు ఆయన పోయి అది ఇట్లా ఎట్లయింది సార్, సార్ అనే పదం నుంచి ఇంకో మాట డీవియేట్ కాకుండా అడిగిండు. ఆ వీడియోస్ కూడా మీ ప్రెస్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, మా దగ్గర కూడా ఉన్నాయి. దానికి ఎట్లాంటి కేసులు, త్రీ not eight కేసులు అంటే పది సంవత్సరాలు శిక్ష పడుతుంది ప్రూవ్ అయితే, అట్లాంటి కేసులు పెట్టి పెట్టుకుంటా క్రమంలో ఆ దయాకర్ తోటి పార్టీలో యాక్టివ్గా తిరిగే దేవరుప్పులలో లోకల్గా ఆ గొడవ అవుతుంటే అక్కడ ఏం పరిస్థితి అని పోయిన వాళ్ళని కూడా వాళ్ళు ఏం మాట్లాడినా మాట్లాడకపోయినా రవి మీద కానీ ఇంకా మిగతా వాళ్ళందరి మీద ఎట్లాంటి కేసులు పెట్టిళ్ళు, వీళ్ళందరినీ క్లోజ్ చేస్తాం, వీళ్ళందరూ ఎవరు మాట్లాడకుండా ఉండాలని ప్రయత్నం చేస్తారు. దయాకర్ గారు చెప్పినట్టు ఎవరు ఇదంతా చేస్తారో మీ అందరికీ తెలు తెలు తెలియని అంశం కాదు. మా దగ్గర ఎన్ఆర్ఐ గారికి వారికి నేను చెప్తున్నాను, మా మా పార్టీ నుంచి మీకు ఎంతమంది జైలు పోతే మీకు తృప్తి పడుతుందో చెప్తే మీరు ఏం కేసులు పెడతారో పెట్టండి, మేము అందరం పోతాము. కామన్ మ్యాన్లని, కామన్ ప్రజల్ని, కార్యకర్తలను ఇబ్బంది పెట్టి, అంటే మీరు ఇక్కడికి వచ్చింది ఏదో చేస్తారు అని అనుకున్నారు, ఇక్కడ ప్రజలు ఓట్లేసిళ్ళు. కానీ మీరు ప్రతిపక్షంగా మీ మీద ఎవరు మాట్లాడితే, ఎవరు గొంతెత్తితే వారిని వెంటాడి వేటాడి అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి నువ్వు ఉంటావా పోస్టింగ్ బయటికి వెళ్ళిపోతావా అని చెప్పుకుంటా వాళ్ళని బెదిరించుకుంటా నిరంతరం భయపెట్టుకుంటా కేసులు చేసే క్రమమే ఇవాళకి ఈ ఇద్దరు. ఇంకా ఇంకెంతమంది మీద పెడితే నీకు తృప్తి అవుతుంది, నీకు ఇబ్బంది లేకుండా ఉంటుందో చెప్తే మేమే స్వచ్ఛందంగా మరి ఎట్లాగో ఇయ్యాలి కాకపోయినా రేపైనా నువ్వు జైలు తోలుతావు అనే విషయం ఇక్కడ అందరూ అవేర్నెస్ చేసిళ్ళు. కాకపోతే నువ్వు ఇట్లా భయభ్రాంతులకు గురి చేసుకొని దేవరుప్పుల బీఆర్ఎస్ పార్టీని నీ కనుసాయిగల్లోకి తెచ్చుకోవడానికి, దయాకర్ నుంచి దూరం పోవడానికి, దయాకర్రావుకు రైటు లెఫ్ట్ కూర్చున్న వాళ్ళని టార్గెట్ చేసుకుంటా నువ్వు చేసుకుంటా పోతే లాస్ట్కి ఏమైందంటే పాపం కాంగ్రెస్ కార్యకర్తలు అన్యాయం అయిపోతారు. మూడు సంవత్సరాలు జరిగిన తర్వాత నువ్వు అమెరికా ఎట్లాగో పోతావు, ఎట్లాగో ఇంకా నీకు భారతదేశ పౌరసత్వం రాలేదు.
dayakar rao గారు పదిహేను సంవత్సరాలు ఇక్కడ రాజకీయం చేసిన పాలకుర్తిలో ఎంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు జైలు దోలిలో మీ అందరికీ తెలుసు పత్రికా విలేకరుల సాక్షిగా. ఈమె వచ్చుడే ఆలస్యము, మళ్ళీ కేసులు పెట్టి ఫాలోఅప్ చేసి కోర్టులో వాళ్ళకి శిక్ష పడేటట్టు, అంటే రిమాండ్ రిమాండ్ అవుతాడా కాదా అని ప్రతి నిమిషము వాళ్ళని అక్కడ తెలుసుకుంటూ వాళ్ళని నిరంతరం ఫోన్ చేసుకుంటూ వాళ్ళకి బెయిల్ రాకుండా చూసే క్రమంలో హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ అధికారులను వారు కోఆర్డినేషన్ తోటి సక్సెస్ఫుల్ చేస్తారు. ఇట్లా ఎంతమందిని జైలు పంపితే భయభ్రాంతికి గురి చేయాలనుకుంటున్నావు. ఈ ప్రాంతానికి ఉన్న చైతన్యం ముందట నీ యొక్క తెలివితేటలు, నీ నిరంకుశ వైఖరి, నీ మొండి ఎట్లా అంటే కర్కశ వైఖరి రేపు భవిష్యత్తులో నిలిచోదని చూపెడుతుంది. ఇంకా లోకల్ బాడీస్లోనే మీకు ఆ దెబ్బ ఈ మండలం నుంచి డెఫినెట్గా తగులుతుంది. వాళ్ళు ఏమన్నారు, ఉసుకే ఇక్కడ లోకల్గా ఇస్తే ఉపాధి వస్తుంది, ఎవరికో ఇస్తుళ్ళు, దయచేసి ఇక్కడ ఇవ్వమని. టెక్నికల్గా మీరు పర్మిషన్ ఇచ్చిళ్ళు అని కేసులు పెట్టిళ్ళు. నిజంగా అది అగ్రికల్చర్ ట్రాక్టర్, అదొక అగ్రికల్చర్ ట్రాక్టర్, అది కమర్షియల్ ట్రాక్టర్.